Hi friends, welcome to Honey ఇంటి ముచ్చట్లు. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు శనివారం కదండి, జస్ట్ ఇప్పుడే గుడికి అయితే వెళ్ళొచ్చానండి. గుడికి అయితే వెళ్ళొచ్చిన తర్వాత పిల్లలకి అయితే వంట మొదలు పెట్టాను. క్యారేజ్ పెట్టాలి కదా పిల్లల్ని. టైం ఉంటే క్యారేజ్ పెట్టేస్తాను, లేకపోతే ఇంటికి తీసుకొచ్చేయమంటారండి. ఈరోజు ఆయన అయితే డ్యూటీకి వెళ్ళలేదు, మధ్యాహ్నం నుంచి అయితే డ్యూటీకి వెళ్తారంట. వెనకాల సౌండ్ వస్తుంది, అదేం పట్టించుకోకండి. మా ఆయన అయితే షాక్స్ పెట్టుకుని అయితే వెళ్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట మొదలు పెడతానండి. వెళ్ళొచ్చి వంట అయితే మొదలు పెట్టానండి. పప్పు అయితే పెట్టాను పొయ్యి మీద, పప్పు చారు పెడదాం అనేసి. ఇక్కడైతే రైస్ పెట్టాను. మా ఆయన మామిడికాయ పట్టుకుని వచ్చి మామిడికాయ కోయమని అడుగుతున్నాడు, అందుకని అవుతున్నానండి. ఈరోజు అయితే డ్యూటీకి అయితే వెళ్ళలేదు, మధ్యాహ్నం నుంచి వెళ్తారంట. గుడి నుంచి వస్తూ వస్తూ పిల్లలకైతే ఫ్రూట్స్ తీసుకొచ్చానండి. ఫ్రూట్స్ అంటే ఏమి కాదు, మ్యాంగోస్ 5 కాయలు 100 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇవి ఎలా ఉంటాయి కూడా నాకు తెలియదు, ఫస్ట్ టైం అయితే నేను తినడం, ఇంకా కట్ చేయలేదు. వాళ్ళు అడిగితే తీయగా ఉంటాయని చెప్పారు, కానీ టేస్ట్ ఎలా ఉంటాయో తెలియదండి. స్వీట్ కార్న్ పొత్తులు కూడా తీసుకున్నాను, కవర్ చిరిగిపోయింది. 4 పొత్తులు అయితే 50 రూపాయలు తీసుకున్నారండి. జాంకాయలు కూడా 50 తీసుకున్నాడు. ఇంత కాయలు అయితే వేసారు జాంకాయలకి. ఇప్పుడు మా ఆయనకు ఒక కాయ అయితే కట్ చేసి ఇచ్చేద్దాం, టేస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాం. మ్యాంగో అయితే కట్ చేస్తున్నానండి, టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు, కట్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో. నేను ఫస్ట్ టైం మామిడికాయ నేను మా ఆయన అలా చూస్తున్నాడు. ఈ కలర్ అయితే ఉంది, బాగా రెడ్ కాదు, ఏదో లైట్గా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు మరి. నేను ఎప్పుడు తినలేదండి. తీయగా ఉంది, పర్లేదండి, బాగానే ఉంది, తీయగా ఉంది. కాకపోతే మరీ అంత స్వీట్గా లేదు, కానీ లైట్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా చాలా వరకు నాకు ఇంట్లో వర్క్ అయితే అవ్వలేదండి పని. ఈరోజు గుడికి కూడా లేట్గానే వెళ్ళాం, లేట్ అయిపోయింది. వచ్చి అయితే వంట మొదలు పెట్టాను. నేను మా ఆయన అయితే మామిడికాయ కోసుకొని వచ్చేస్తున్నాం, పడిపోయింది అనుకున్నాను.
అతను చెప్పినంత స్వీట్ లేదు కానీ పర్వాలేదు, తినొచ్చు. పర్వాలేదు. నేను ఫస్ట్ టైం తింటున్నాను. నేను వీడియో తీసుకుంటా ఉంటే మా ఆయన నా వైపు అలా చూస్తున్నాడు, అందుకని నవ్వుతున్నాను. పప్పుచారు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పిల్లలైతే వచ్చేసారు ఇంటికి, వాళ్ళకి భోజనం పెట్టాలి. ఇందులో నేను ఆనపకాయ, బెండకాయ మాత్రమే ఉంటే వేసాను. ఇంకా తాలింపు అయితే వేయను, రేపు శనివారం కదా, ఇంకా ఆయిల్ వేసి అయితే తాలింపు వేయను, అలాగే వదిలేస్తాను. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు, వాళ్ళకి భోజనం పెట్టేస్తానండి. మా అమ్మాయి స్కూల్ నుంచి వచ్చేస్తుంది. పిల్లలైతే పప్పుచారులోకి నంచుకోవడానికి చిప్స్ అయితే తెచ్చుకున్నారండి. అలాంటి షాప్ దగ్గరికి వెళ్ళి అయితే తీసుకున్నాడంట. పప్పుచారులోకి అయితే అన్నంలో నంచుకోవడానికి అయితే తెచ్చుకున్నారండి. పిల్లలకు భోజనం పెట్టేస్తున్నారు, భోజనం చేస్తున్నారు. చేయండి, స్కూల్ టైం అవుతుంది. టీవీ చూడడం కాదు, ముందు తినేసిలాగండి, టైం అవుతుంది. చల్లగా అవుతే తినండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను భోజనం చేసి ఒక గంట అయితే పడుకున్నానండి. లేచి చూసేటప్పటికైతే టైం 3:30 అయిపోయింది. బయటకు వచ్చి చూసానండి, చూసారా వర్షం ఎలా వస్తుందని. ఈ వర్షం నాకు తెలిసి దాదాపు పావు గంట నుంచి పడుతుందేమో, ఎక్కడ ఆగేలా లేదు. వర్షం అయితే చాలా ఎక్కువగా పడుతుంది. సౌండ్ చూసారా ఎంత గట్టిగా వస్తుందో, అంత ఫాస్ట్గా పడుతుంది వర్షం అయితే. ఇంకా నేను లెగిసి కొంచెం వంటగదిలో డబ్బాలు అవి కడగాలని చెప్పాను కదండి, అవన్నీ కడుక్కుందాం అనుకున్నాను. లేచి చూసేటప్పటికైతే వర్షం మొదలైపోయింది. ఇంక ఈరోజు అవి కడిగినట్టేనండి. ఇంక రేపే కడగాలి. రేపైతే కడిగి ఇంక ఇల్లంతా అయితే సదిరేస్తాను. ఇంకా రేపటితో అయితే నా పని అయిపోతుంది. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి చూసారు, బట్టలు పోగొడుతుంది ఎన్ని ఉన్నాయని. వర్షం అయితే ఇలా ఉందండి. అయితే స్కూల్ నుంచి వస్తారండి. మా అమ్మాయి అయితే హోంవర్క్ రాస్తుంది. ఇప్పుడు రాసేస్తే రేపు సండే కదా, రేపు ఆడుకోవడానికి బాగుంటుంది అనేసి ఇప్పుడైతే రాసేస్తుంది. చెప్తుంటే అలా నవ్వుతుందో. ఏ హనీ, రేపు ఆడుకోవడానికి బాగుంటుందని ఇప్పుడైతే హోంవర్క్ రాసేస్తున్నా కదా. పడుకుని పోయాడు. స్కూల్కి లేక పొద్దున్న లేస్తున్నారు కదా, ఇంకా ఆడికి నిద్ర వచ్చేసి పడుకుని పోయాడు.
ఇంకా పిల్లలకైతే స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నానండి. ఉదయం తీసుకొచ్చాను కదా, స్కూల్ నుంచి వస్తారు. స్వీట్ కార్న్ అయితే ఉడకబెడుతున్నాను. మా పాప తినేస్తుంది, మా అబ్బాయి అయితే లేచిన తర్వాత తింటాడు అడిగితేని. ఈ లోపు నేనైతే ఈ గిన్నెల స్టాండ్లో ఉన్న కొంచెం గిన్నెలు అయితే సదిరేస్తానండి. ఇవి కూడా పెయింట్ డబ్బాలన్నీ ఇంకా అక్కడే ఉన్న తీయలేదు. ఇవి సదిరేసి అయితే తీసేస్తాను. నాకు ఇక్కడ దేవుడి దగ్గర ఈ కబోర్డ్కి, ఓన్లీ కబోర్డ్కి కలర్ నచ్చలేదండి. నేనైతే ఆంజనేయ స్వామి కలర్ ఏమన్నాను, మా ఆయన అయితే మొత్తం పింక్ వేసేసాడు. మార్చమన్నాను, మారుస్తానన్నారు. మార్చిన తర్వాత అయితే ఫోటోలు పెట్టేస్తాను ఇక్కడ నేను. ఇప్పుడు ఈ సామాన్లన్నీ తీసేసి ఇందులో ఇందులో తీసేసి సామాన్లన్నీ వెళ్ళి గిన్నె స్టాండ్లో అయితే సదిరేస్తాను ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వైట్ పెయింట్ ఏంటి, ఇది ఇంకా ఉంది బయట పెయింట్, ఇంకా వైట్ వేయలేదు. బయట ఇంకా వేయాలి పెయింట్. మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత బయట మొదలెడతానన్నారు, అందుకే ఈ డబ్బా అయితే ఇక్కడే ఉంచేస్తాను. ఇవి అయితే తీసి పక్కన పడేస్తాను. ఇంకా ఇవి అయితే పక్కన పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, గాజు సామాన్లు నాకు ఉన్నంతలో అయితే ఇలా అయితే సర్దేసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. ఏముండవు, చాలా వరకు అయితే మా పిల్లలు చిన్నప్పుడే పగలు కొట్టేశారు. ఉన్నాయి అయితే ఇలా కబోర్డులో అయితే నీట్గా సదిరేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కిచెన్లో ఉన్న డబ్బాలు కూడా ఖాళీ చేస్తానండి. ఇప్పుడే ఖాళీ చేసుకున్నాను. రేపు ఉదయం లేకగానే ఇవన్నీ తోమేసుకుందాని. మళ్ళీ రేపు మళ్ళీ వర్షం వచ్చిందంటే ఆరవు కదా, ఇవన్నీ తోమేస్తాను. ఇక చిన్న సామాన్లు అయితే చిన్న చిన్న గిన్నెలు అయితే వేసేసుకున్నాను. వంట సామాన్లు అన్నీ ఖాళీ చేసేసాను. ఇవన్నీ బయటపడేస్తాను. రేపటితో ఇంకా పని అంతా అవగొట్టేసేలా అయితే చూస్తాను ఫ్రెండ్స్. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి. కొత్త వారు ఏమైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ కదా, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. చాలా తక్కువగా ఉన్నారు సబ్స్క్రైబ్స్. సపోర్ట్ చేసి కొత్త వారు ఏమైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.